Hi hello everybody, welcome to Great Wealth for You. Subscribers అయితే లాస్ట్ వీడియోకి మోర్ దెన్ ఒక ఆరు వందలు ఏడు వందల సబ్స్క్రైబర్స్ ఏడు వందల సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ అదేవిధంగా ఇంకో మ్యాటర్ ఏమంటే, మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇక నెక్స్ట్ వీడియోస్ అనేది మనం అలాగా జర్నీ చేసుకుంటూ వీడియోస్ తీస్తానని చెప్పాను కదా. Thank you so much. నాకు కూడా రూమ్లో ఉండి ఏదైనా చెప్పాలంటే బాగుండదండి, అంతగా అనిపించదు. ఇటు తిరగడం అంటే ఇష్టం అనమాట. ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటా. చూడండి కార్లో ఎవరు లేరు ఒకటి.
మనం ఎప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాం. ఎక్కడ చూడు జనాలు చీమల పుట్టల్లా ఉంటారండి. ఈవెన్ మార్కెట్స్ కానీ, సినిమా హాల్స్ కానీ, స్టోర్స్ కానీ, బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్, ఆఖరికి ఎయిర్పోర్ట్లో కూడా ఒక రేంజ్లో క్యూ అనేది అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంది, వర్షం పడుతుంది. ఆ ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. మీకు చెప్పినట్లు చెప్పాను కదా, ఆ నాలుగు గోడల మధ్య ఉండి చెప్పాకనే ఇట్లా బయట వచ్చి వీడియోస్ తీస్తే బాగుంటుందని, సో ఇలా ప్లాన్ చేశాను. అదేవిధంగా చూసుకున్నామంటే మన ఇండియాలో కూడా అట్ ఏ టైం రోడ్స్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నా కూడా డెవలప్మెంట్ అనేది చాలా బాగుంది. అండ్ అల్టిమేట్ అనేది చెప్పచ్చండి. ఆఖరికి చిన్న చిన్న డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఎయిర్పోర్ట్స్ అనేది వస్తున్నాయంటే మన ఇండియన్ డెవలప్మెంట్ అనేది ఇంకా ఏ రేంజ్లో ఉందో అది ఇంకా మీకే వదిలేస్తున్నా. అండ్ ఎడ్యుకేషన్ విషయానికి వచ్చినా కూడా బిఫోర్ టెన్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నా అండ్ ఇప్పుడు చూసుకున్నా ఎడ్యుకేషన్ పరంగా ఈవెన్ ప్రతి ఒక్కరూ ట్రిపుల్ IT కానీ, ఐఐటి కానీ, బీటెక్ కానీ ఎడ్యుకేషన్ పరంగా కూడా మన ఇండియా అనేది నెంబర్ వన్గా ఉంది. అండ్ దానికి తోడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమైపోయిందంటే ఈవెన్ యూట్యూబ్స్ కానీ ఏ ఛానల్ అయినా తీసుకోండి, ఎక్కడ చూడు stock market, stock market, stock market, share మార్కెట్లో ఏ షేర్స్ ఎలా పెరుగుతాయి అంతా ఇదే హాట్ టాపిక్గా ఉంది. అంటే ఈ హాట్ టాపిక్ని మనం ఇప్పుడు క్యాష్ చేసుకోబోతున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా రెండు వేల పదహైదులో చూసుకుంటే కరెక్ట్ ఆ టైంలో మేము ఆఫీస్ అనేది నేను ఓపెన్ చేశానండి. రెండు వేల పదహైదులో డిమాట్ అకౌంట్స్ అనేది కేవలం రెండు కోట్ల యాభై లక్షలు మాత్రమే డిమాట్ అకౌంట్స్ ఉండేవి. బట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చూసుకున్నామంటే డిమాట్ అకౌంట్స్ అనేది పదహారు పాయింట్ నాలుగు కోట్ల వరకు డిమాట్ అకౌంట్స్ పెరిగినాయి. దీనికి మెయిన్ కారణాలు ఏమంటే ఇండియా డెవలప్ అవుతూ ఉండడం ఒకటి, అండ్ మూడోసారి కూడా స్టేబుల్ గవర్నమెంట్ సెంటర్లో రావడం ఇదొకటి. స్టాక్ మార్కెట్లో గత పది సంవత్సరాలుగా చూసుకున్నామంటే భారీగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ రావడం ఇది ఒకటి ఇంపార్టెంట్. ఈ అన్ని పాయింట్స్ పరంగా చూసుకున్నామంటే ఓవరాల్గా ఈ లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కేవలం నలభై లక్షలు డిమాట్ అకౌంట్స్ ఓపెన్ అయినాయి తెలుసా. ఫార్టీ ల్యాక్స్ డిమాట్ అకౌంట్స్ అనేది ఓపెన్ అయినాయండి లాస్ట్ మంత్. ఇది ఎందుకంటే రెండు వేల పదహైదుకి ఇప్పటికీ కంపేర్ చేసుకున్నామంటే మోర్ దెన్ ఎయిట్ టైమ్స్ అనేది పెరిగింది డిమాట్ అకౌంట్స్. నెక్స్ట్ రాబోయే పదేళ్ళకు చూస్తున్నామంటే ఇదే ఎయిట్ టైమ్స్ పెరిగితే ఎన్ని డిమాట్ అకౌంట్స్ ఉంటాయో తెలుసా? మినిమం వంద కోట్ల డిమాట్ అకౌంట్స్ ఉంటాయి. అంటే మనలో ప్రతి ఇద్దరికి ఒకరికి డిమాట్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ఈ వీడియో అండి నేను చెప్తున్నా, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. నేను చెప్పబోయే ఈ రెండు స్టాక్స్ గిన మనం మిస్ చేసుకుంటే ఫ్యూచర్లో మనకి బాగా రావాల్సిన అమౌంట్ని మనం ఇప్పుడే మిస్ చేసుకున్నట్లే. దయచేసి చెప్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా చెప్తున్నా. నేను చెప్పే రెండు స్టాక్స్ కనీసం మీ దగ్గర డబ్బు ఉన్నాయంటే ఒక వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఎన్ని షేర్లు ఇస్తా మీకు కొన్ని షేర్లు కొన్ని పక్కన పెట్టండి స్థలాల్లాగా. అదే మీకు మల్టీ రిటర్న్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ అయితే మీకు ఇస్తుంది. ఆ ఏ షేర్స్ అనేది మీకు ఇప్పుడు చెప్తా. రాబోయే టెన్ ఇయర్స్ తర్వాత ఈ యూట్యూబ్ ద్వారా కానీ, లేకపోతే పాపులేషన్ పెరగడం వల్ల కానీ, అండ్ ఇండియన్ ఎకనామికల్గా డెవలప్ కావడం వల్ల కానీ, ఓవరాల్గా అయితే రాబోయే పది సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వంద నుంచి నూట యాభై కోట్ల డిమాట్ అకౌంట్స్ అయితే అందరికీ ఉంటాయండి. నెసెసరీ. ఇంకా కాలేజీ స్టూడెంట్స్ కానీ హయ్యర్ స్టడీస్ వాళ్ళందరూ ఆల్రెడీ చదువుకుంటూ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రాబోయే జనరేషన్లో ఇంకా మేబీ ఇంకా టెన్త్ క్లాస్ పిల్లలు కూడా వాళ్ళ దగ్గర ఇన్కమ్ అనేది వాళ్ళ దగ్గర ఇన్కమ్ కానీ వాళ్ళ సేవింగ్స్ అమౌంట్ ఉంటే మాత్రం ఈవెన్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా మార్కెట్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోవడానికి వెనకాడరు. ఆ మార్కెట్ అనేది ఆ రేంజ్లో నెక్స్ట్ అవేర్నెస్ అయితే మన ఇండియన్స్కి మనకి రాబోతుందండి. యా my friends, ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా ఫాస్ట్గా మీకు రీచ్ కావాలి అనుకుంటే మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉందండి. ఈ టెలిగ్రామ్ ఛానల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, నాగ్ సతీష్ వెల్త్ బిల్డర్స్. ఈ ఛానల్ మీరు కానీ సబ్స్క్రైబ్ జాయిన్ అయితే ఫ్రీగా ఇస్తున్నానండి. జాయిన్ అయితే మీకు ఇంకా ఫాస్ట్గా మీకు ఈ సబ్జెక్ట్ అనేది మార్కెట్ ఇన్ఫర్మేషన్ కానీ, కాల్స్ కానీ, రికమెండేషన్స్ కానీ, ఓవరాల్ నెక్స్ట్ ఏ స్టాక్స్ పెరుగుతాయి, ఎందుకు పెరుగుతాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం నేను టెలిగ్రామ్ ఛానల్ ఇస్తుంటా. మీరు ఈ ఛానల్ ఫ్రీగా జాయిన్ కావచ్చండి. ముఖ్యంగా నేను చెప్పబోయే కంపెనీస్ రెండు ఉన్నాయండి. Number one C D S L, Central Depository Security Limited, and number two B S E, Bombay Stock Exchange. ఇప్పుడు మనం ఏం షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లోనే జరుగుతుంది. అండ్ సిడిఎస్ఎల్ అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీస్ లిమిటెడ్. ఈ సెంట్రల్ డిపాజిటరీ సర్వీస్ లిమిటెడ్ ఏమంటే మనం ఓపెన్ చేసుకున్న ప్రతి అకౌంట్స్, డిమాట్ అకౌంట్స్ అన్నీ అందులో ఉంటాయి. అండ్ మనం ఎలాంటి ట్రాన్సాక్షన్ చేసినా and demat account annual maintenance ఛార్జీలో కూడా అండ్ ప్రతి ఒక్క ఛార్జెస్లోనూ ఈ సిడిఎస్ఎల్ వాళ్ళకి అనేది సమ్ పర్సంటేజ్ అనేది వెళ్తుంది అనమాట. నెక్స్ట్ రాబోయే జనరేషన్లో మనం అనుకున్నట్లు ఒక వంద కానీ నూట యాభై కోట్లు కానీ డిమాట్ అకౌంట్స్ ఓపెన్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ అందరూ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే, ఈరోజు చెప్తున్నా అంటే రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఈ ప్రైజెస్ అయితే మళ్ళీ చూడలేము, షేర్ ప్రైజెస్ అయితే మళ్ళీ చూడలేము.
ఆల్రెడీ ఇప్పటికే పది సంవత్సరాల కిందట షేర్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూసైనా మైండ్ అనేది బ్లాక్ అవుతుంది. ఇంక ఇదే విధంగా ఇప్పటికే నెక్స్ట్ రాబోయే టెన్ ఇయర్స్ చూసుకున్నామంటే ఒక టేక్ ఆఫ్ పోయినట్లు షేర్ ప్రైజెస్ అయితే పెరుగుతాయండి ఖచ్చితంగా, దాంట్లో నో డౌట్. సో ఈ సిడిఎస్ఎల్, బిఎస్సి అనేవి నెక్స్ట్ డిమాట్ అకౌంట్స్ ఎక్కువగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి. నేనైతే దాంట్లో నాకైతే ఎలాంటి అనుమానం లేదు. వందకి రెండు వందల పర్సెంట్ డిమాట్ అకౌంట్స్ అయితే అందరూ ఓపెన్ చేసుకుంటారు, మార్కెట్లో అయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తారు. ఈరోజు రాసి పెట్టుకోండి. అప్పుడు ఈ సిడిఎస్ఎల్ ప్రైస్ ఈరోజు షేర్ ప్రైస్ ఎంత ఉందో ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ షేర్ ప్రైస్ ఇక్కడ చూడండి, సిడిఎస్ఎల్ రేట్ ఎంత ఉంది and Bombay stock exchange price ఇక్కడ ఎంత ఉందో మీకు కనిపిస్తుంది. రాసి పెట్టుకోండి ఖచ్చితంగా. టెన్ ఇయర్స్ తర్వాత మీరు వన్ ల్యాక్ పెట్టింటే మినిమం వన్ క్రోర్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. సో my dear friends, ఈ వీడియో మీకు నచ్చితే అట్లీస్ట్ టెన్ పర్సెంట్ బాగుంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంత కష్టపడి నేను ఎఫెక్ట్ పెట్టి more than five hundred kilometres అండి ఈ వీడియో తీయడానికి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ నేను అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చి ఈ సబ్జెక్ట్ అనేది మీకు చెప్తున్నా. నాలుగు గోడల మధ్య చెప్తే బాగుండదు, బయట పబ్లిక్గా చెప్తే బాగుంటుందని ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి. మోర్ దెన్ నేను ఒక ఫిఫ్టీ థౌజండ్ నాకు ఖర్చు అయితే అయిందండి టోటల్గా. సో మీకు అర్థమైంటుంది ఈ పాటికి ఇంత ఎఫెక్ట్, ఇంత మనీ, నా టైం, నా ఎనర్జీ నేను ఇందులో పెడుతున్నానంటే మీకు కనీసం టెన్ పర్సెంట్ నచ్చిన లైక్, కామెంట్ అయితే మర్చిపోకండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, నాకు మీరు ఏదైనా ఫీజు చెల్లించాలి అనుకుంటే ఆ ఫీజు ఏమో తెలుసా? మీ వాట్సాప్లో గ్రూప్స్ ఉంటాయి కదండి, కమ్యూనిటీ కమ్యూనిటీ గ్రూప్స్ ఉంటాయి కదా, అట్లీస్ట్ రెండు గ్రూప్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీ బెస్ట్ ఫ్రెండ్స్, మీ క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట, మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ఐదు మంది ఉంటారు కదండి, అండ్ రిలేటివ్స్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇండైరెక్ట్గా వాళ్ళని కూడా మనకి ఒక మంచి స్టాక్ మార్కెట్ సబ్జెక్ట్, ఒక సబ్జెక్ట్ చెప్పినట్లు ఉంటుంది, హెల్ప్ చేసినట్లు ఉంటుంది. అండ్ అట్ ఏ టైం మీరు నాకు ఇచ్చే ఫీజ్ ఇదే. Thank you so much, be wealthy. Last తీసిన వీడియోకి మోర్ దెన్ పన్నెండు వేల వ్యూస్ వచ్చాయండి. అండ్ అట్ ఏ టైం ఎనిమిది వందల మంది న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఆ ఎనిమిది వందల మందికి నిజంగా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. మీ ఎనిమిది వందల మందికి నేనైతే ఖచ్చితంగా డ్యామ్ షూర్ మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు గాను మీకు ఇచ్చే ఒక మంచి గిఫ్ట్ ఏమంటే, స్టాక్ మార్కెట్లో మంచి మంచి యూస్ఫుల్ సబ్జెక్ట్ మీ దగ్గర తీసుకొస్తాను. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు అయితే ఇంకా ఇంకా చాలా చాలా thanks అండి. ఈ ప్లేస్ మురుడేశ్వర్, కర్ణాటక, చాలా మంచి ప్లేస్. ఇక్కడ నేను చెప్తున్నా మీకు అంటే ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అండ్ న్యూ సబ్స్క్రైబర్స్కి మీకు మంచి మంచి సబ్జెక్ట్ అందించడానికి నేను ఆల్వేస్ నేను రెడీగా ఉంటా, ముందుంటా. అండ్ నా టార్గెట్ నేను ఆల్రెడీ చెప్పాను, మినిమం ఒక వెయ్యి మందిని, అంటే నా ఫాలోవర్స్ మీలో ఒక వెయ్యి మందిని నాతో పాటు రీచ్ చేయడమే నా టార్గెట్.
మీరు ఎవరు వస్తారో మీరే డిసైడ్ కాండి. నన్ను ఫాలో అయితే చాలు, నా వీడియోస్ చూస్తే చాలు. కామెంట్ మర్చిపోకండి అండ్ లైక్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much. Be wealthy. శుభదినం, నమస్కారం.